హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 15వ అధ్యాయము. అంత జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మాస మహత్యం గురించి ఎంత వివరించిననో కూడా పూర్తి కానేరదు. కాన మరొక ఇతిహాసము తెలియజూతుడు, సావధానుడవై ఆలకింపు. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, నాట్యము చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము ముఖ్యము. వ్రతము చేసిన సాయంకాలము దేవతా దర్శనము చేయలేని వాడు కాలసూత్రమనేటువంటి నరకమున బడి కొట్టుమిట్టాడును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనసారా శ్రీహరిని పూజించిన వారు అక్షయ పుణ్యఫలాన్ని కలుగును. శ్రీమన్నారాయణ్ణి గంధపుష్పాక్షలతో పూజించిన ఎడల, ధూపదీప నైవేద్యములు నర్చిన ఎడల విశేష ఫలము కలుగును. ఈ విధంగా నెల రోజులు కూడా విడువగా చేసిన వారికి దేవదుందుబులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు కూడా చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల యందు నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపాలు ఉంచవలెను. ఈ కార్తీక మాసంలో ఆవు పాలు పితుకునంత కాలము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణునిగా జన్మించును. ఇతరులు ఉంచినటువంటి దీపమును ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపములను ఉద్ధరించిన ఎడల వారి యొక్క సమస్త పాపములు కూడా హరించును. అందులో ఒక కథ గలదు, వినుము అని వశిష్ఠుల వారు చెప్పడం ప్రారంభించారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైనటువంటి దేవాలయం ఒకటి గలదు. కర్మనిష్ఠుడు, దయార్థ హృదయుడు అనేటువంటి ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతా కూడా అచటనే గడిపి పురాణ పఠనము చేసేటువంటి ఉద్దేశంతో శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామంలోకి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు వేసి 12 దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణమును చదువుచుండెను. ఇటులా కార్తీక మాస ప్రారంభం నుండి కూడా చేస్తూ ఉండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలోకి ప్రవేశించి నలుమూలలా వెతికి ఏ ఆహారము దానికి దొరుకునా అని అక్కడ ఆరిపోయినటువంటి వత్తిని తినవలసిన వస్తువు అనే అనుకుని నోట కరుచుకుని పక్కనున్నటువంటి దీపం వద్ద ఆగెను. ఆ నోట కరిచి ఉన్నటువంటి వత్తు చివర అగ్ని అంటుకుని ఆరిపోయిన వత్తి కూడా విరిగి పెద్ద వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం ఒకటి వల్ల శివాలయంలో ఆరిపోయిన వత్తిని ఆ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించిపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము వదిలి మానవ రూపాన్ని ధరించి నిలబడెను. ధ్యాన నిష్టలో ఉన్నటువంటి యోగి పుంగవుడు కన్నులు తెరిచి చూడగా ఒక మానవుడు నిలబడి ఉండగా అతనిని గాంచి, ఓయి, నీవెవడవు, ఇటలకు ఎందుకు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. గత రాత్రి నేను ఆహారమును వెదుగుచూనగా ఈ దేవాలయంలో ప్రవేశించితిని. ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో ఉన్నటువంటి ఆరిపోయిన ఒత్తిని తినవలనని దానిని నోట కరిచి పక్కనున్న దీపముల చెంత నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములు పోయినందులకు కాబోలు వెంటనే నా పూర్వ జన్మమెత్తి తిని. కాన ఓ మహానుభావ, నేను ఎందులకు మూషిక రూపమునెత్తితునో దానికి గల కారణము గుర్తు రావడం లేదు, విశదీకరించండి అని కోరిన. అంత ఆ యోగి ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితే సర్వము తెలుసుకుని, ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడు, నిన్ను బాహ్లీకుడు అని పిలిచెడివారు. నీవు జైన మత వంశమునకు చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేసుచు ధనాశాపరుడవై దేవతా పూజలు నిత్యకర్మలు మాని నీచుల సహవాసం వల్ల నిషిద్ధాన్నమును తినుచు మంచివారలను యోగులను నిందించుచు పరచింత స్వార్థచింత కలవాడవై కన్యలను అమ్ముకొనుచు వృత్తి చేయుచు దాని వలన సంపాదించినటువంటి ధనాన్ని కూడా కూడబెట్టుచు సమస్త తిను బండారములను చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్ముకొనగా సంపాదించినటువంటి ధనము నీవు తినక ఇతరులకు ఇవ్వక భూస్థాపితము చేసి పిసినారివై జీవించితివి. నీవు మరణించిన తరువాత ఎలుక జన్మనెత్తి వెనుకటి పాపము అనుభవించితివి. నీవు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించి పుణ్యాత్ముడివైతివి. ఆ ఫలము వలననే నీకు పూర్వజన్మ ప్రాప్తించింది. కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరడియందు పాదిపెట్టినటువంటి ధనాన్ని తవ్వితీసి ఆ ధనముతో దాన ధర్మములు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకుని మోక్షమును పొందుము అని అతనికి నీతులు చెప్పి పంపివేశాను. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.